ప్రియమైన దేవుని విశ్వాసులారా, క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ ఆరో తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యదానము మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు పుట్టుక అనేది కొన్ని తరములుగా వేచి ఉండిన ప్రవచనం యొక్క నెరవేర్పు. భూమి పుట్టినది మొదలుకొని మానవ జీవితం పాపమయమైపోయినది. మొదటి ఆదామును ఎంత పవిత్రముగా యెహోవా దేవుడు మట్టితో చేశాడో అదే పవిత్రత క్రమేణా దిగజారిపోయినది. మొదటి ఆదామును ఎంత పవిత్రంగా యెహోవా దేవుడు మట్టితో చేశాడో అదే పవిత్రత క్రమేణా దిగజారిపోయినది. ఆదాము అవ్వల నుండి ప్రారంభమైన పాపము పోవాలని, నీతిమంతులైన ప్రజలు మెస్సయ్య దిగిరావాలని దేవుడిని నిరంతరము వేడుకొని ప్రార్థించేవారు. ఆ ప్రార్థనలో ఎందరో ప్రవక్తలు తమ ప్రవచనముల ద్వారా నీతి బోధలు చేస్తే దుర్మార్గులు వారిని చంపేవారు, చంపడానికి చూచేవారు, వేటాడి మరీ హతమార్చేవారు దుర్మార్గులు. ఇటు భయంకరమైన పరిస్థితుల్లో దేవాది దేవుడైన యెహోవా తానే నరావతారిగా ఈ లోకమునకు తల్లి గర్భమందు ఉద్భవించడానికి ప్రవక్తలు చెప్పిన ప్రవచనము నెరవేర్పుకు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జన్మించాడు. అందుకే ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాటలు నెరవేరునట్లు ఇదంతా జరిగినదని వ్రాయబడి ఉన్నది. పరలోకము నుండి దిగివచ్చిన యేసు మనకు తోడుగా ఉండి మనలను రక్షించడానికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టబడినది. మనకు తోడుగా నిలిచిన యేసయ్యను ఎల్లప్పుడూ ఆరాధించే ధన్యకరమైన జీవితంతో క్రిస్మస్ ఆరాధనలు, దీవెనలు, ఆశీర్వాదములతో నింపబడుదుము గాక. ఆమెన్. ప్రార్థన. మాపై నిరంతరము నీ ప్రేమను కురిపించే మా క్రీస్తు ప్రభువా, ఇరుకైన మా జీవితంలో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి విశాలపరచుము. అట్టి రీతిగా నీ దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. మమ్మల్ని చుట్టుముట్టుచున్న కీడుల నుండి సంరక్షించి నీ సన్నిధిలో నివసింపగల దైవశక్తిని మాకెల్లరకు అనుగ్రహించుమని యేసునామంలో వేడుకొనుచున్నాము తండ్రి. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతులుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన జీవితములలో ఆయన తన సన్నిధి కాంతి ఉదయింపచేసి విశాలపరచును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.
బెత్లెహేములో పశుల పాకలో క్రీస్తు పుట్టెనండి. బెత్లెహేములో పశుల పాకలో క్రీస్తు పుట్టెనండి. గొల్లలు జ్ఞానులు పిల్లలు పెద్దలు అతని చూడరండి. గొల్లలు జ్ఞానులు పిల్లలు పెద్దలు అతని చూడరండి. అనేడు క్రీస్తు పుట్టెనండి, రాజుల రాజు పుట్టెనండి. మనకు క్రీస్తు పుట్టెనండి, రాజుల రాజు పుట్టెనండి.
He's the one who saves the soul. He's the one who heals the diseases. He's the savior of the world. He's the one. He's the Lord.
ఊరిని చీకటి కమ్మిన నూతన వెలుగుత నింపెనులే, ఆ వెలుగుత నింపెనులే. ఊరిని చీకటి కమ్మిన నూతన వెలుగుత నింపెనులే, ఆ వెలుగుత నింపెనులే. జీవితాన్ని మార్చే ఆ వెలుగే తెచ్చెనులే. జీవితాన్ని మార్చే ఆ వెలుగే తెచ్చెనులే. అనేడు క్రీస్తు పుట్టెనండి, రాజుల రాజు పుట్టెనండి. మనకు.